ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు ఆ దేశంలో ఇటు bjp అటు congress ఒకరినొకరు మాటల యుద్ధం జరుగుతున్న పరిస్థితి. ఒకవేళ congress పార్టీ అధికారంలోకి వస్తే hindu యొక్క సంపద ముస్లింలకు తాకట్టు పెడతారని చెప్పేసి మోడీ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి? అంటే మోడీ వ్యాఖ్యలు ఇప్పుడు దేశంలో అగ్గిపుట్టు ఇచ్చే విధంగా ఉన్న పరిస్థితి ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన వలస వచ్చిన ముస్లింలు ఎవరైతున్నారో, ఇక్కడున్న ముస్లింల కోసం మాట్లాడలే ఆయన.
ఓకే.
బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన ముస్లింలు, ఆ వలస వచ్చిన ముస్లింల పాలవుతుంది ఇదంతా అని చెప్పిండు. దాన్ని చిన్నదాన్ని పెద్ద చేసి వీళ్ళు చూపెడతారు తప్ప ఇక్కడి ముస్లింలు కాదు. ఇక్కడి ముస్లింలు ఇక్కడి పౌరులు, ఇక్కడ అనుభవించేటోళ్ళు, ఇక్కడ సొమ్మును తినేటోళ్ళు. కా బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ముస్లింలు ఇక్కడ పౌరులు కాదు. ఇప్పుడు వేరే కంట్రీస్ నుంచి వచ్చేటువంటి Muslims ఉన్నారు, వాళ్ళు ఇక్కడ పౌరులు కారు. కాబట్టి ఆ పౌరుల కోసం, వాళ్ళ కోసమే ఈ చట్టం తీసుకొచ్చింది. ఇప్పుడు పాకిస్తాన్లో ఉండే హిందువులు కానీ, ఆఫ్ఘనిస్తాన్లో ఉండే హిందువులు కానీ, ఈ బంగ్లాదేశ్ హిందూ ఉండే హిందువులు కానీ ఇక్కడికి వస్తే వాళ్ళకు పౌరస వాళ్ళకు ఖచ్చితంగా పౌరసత్వం ఇవ్వాలనుకుంటారు. వీళ్ళు వలస అన్యాయంగా వలస వచ్చిన వాళ్ళను ఎల్లగొట్టాలనుకుంటారు. దానికోసం పౌరసత్వం వచ్చింది.
congress ఒకవేళ పవర్లోకి వస్తే చావు మీద కూడా పన్ను వేస్తారని చెప్పేసి మోడీ వ్యాఖ్యలు దేనికి నిదర్శనం అంటారు?
congress అయితే పవర్లకు వచ్చేది లేదు. మోడీ వాక్యాన్ని ఎట్లా అర్థం చేసుకొని వాక్య రాసిందో నాకు తెలియదు. ఎందుకంటే ఇవాళ ఎక్కడున్నాడు rahul gandhi, రాహుల్ ఎక్కడున్నాడు అని. రాహుల్ ఆయన అమేధినే ఇడిచిపెట్టిండు, మళ్ళీ అమేధి కోసం ఎంకులాడుకుంటాడు. కేరళలో వాయనాడులో ఏమన్నా కాజిక్కి అనేటువంటి గావర్లో పడ్డాడు. అమేధిని ఇడిచిపెట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళు అనేక సంవత్సరాలని వాళ్ళ తాత ముత్తాత కాలం నుంచి వచ్చినటువంటి ప్రాంతంలో వాళ్ళు గెలిచేటట్లేదు, మాట్లాడేటట్లేదు. ఉత్తరప్రదేశ్ అయిపోయింది వాళ్ళకు, బీహార్ అయిపోయింది, ఇవాళ మధ్యప్రదేశ్ అయిపోయింది, ఛత్తీస్గఢ్ అయిపోయింది. అనేక రాష్ట్రాలలో వాళ్ళ ఉనికి లేదు. ఎట్లయితుంది congress పార్టీ, ఎట్లత్తది? rahul gandhi ని ఎవరు చూస్తాను? ప్రపంచ దేశాలలో ఆయన పాత్ర ఏంది? మన దేశంలో ఆయన పాత్ర ఏంది? ఆయన వాయిస్ ఏంది? ఆఖరికి ఒక లాల్చి పైజామా తొడుక్కున్నాం మంచికుండా ఆయన చూస్తురు ఎవరన్నా. గడ్డం పెంచుడు మంచిగానే ఉన్నది, కాస్త పెద్ద మనిషి కదా ఆవుపడతాను. అది కేవలం బుషోట్, అది టీషర్ట్ ఎందుకు దొడుక్కొని కాలపడతాను? లీడర్కి ఒక ఏషం ఉంటుంది కదా, రాజుకు ఒక ఏషం ఉంటుంది కదా. లీడర్ వేషం అన్న కడితే ఆయన మనిషి వాళ్ళకమన్నా కనిపించు. గెలుసుడు గెలవపోడు తర్వాత.
మోడీలాగా అది కాదు సార్,
congress పార్టీ congress పార్టీ ఇంకొక రాజకీయ వ్యక్తిని, ముందటుండే ఫ్రంట్ కోర్ వ్యక్తిని ఎంకులాడుకునేటువంటి పరిస్థితి నిర్మాణమైనది. ఖార్గేతోటి కూడా ఏవి ఎంత మాత్రం కదిలేటట్లేదు పార్టీ. ఖార్గేని పెడితే పెద్ద మనిషిని పెట్టిండ్లు, కానీ కదిలేటట్లేదు ఆయన పార్టీ. ఆఖరికి ఆయన ఆడ కర్ణాటకలో ఏమన్నాడు పెద్ద మనిషి, నా సావు కన్నా ఎంత ఎంత విసిగిపోయిండు.
ఇప్పుడు rahul gandhi టీషర్ట్ గురించి మీరు మాట్లాడారు, మోడీ కంటే ఖరీదైన బట్టలు ఆయన ధరించట్లేదు కదా సార్.
ఖరీదు కాదండి, ఖరీదైనా ఖరీదు కాకున్నా లీడర్కి ఒక వేషం ఉంటుందండి. లీడర్కి ఒక వేషం ఉంటుంది. ఒక ఇప్పుడు మా రేవంత్ రెడ్డి ఉన్నాడు, బుషేట తొడుక్కుంటాడు కావచ్చు, కానీ ఖద్దరు తొడుక్కుంటాడు. లాగేదైనా తొడుక్కొని నల్లలాగే తొడుక్కుంటాడు, కానీ ఖద్దరు ఖద్దరాన్ని తొడుక్కుంటాడు. లీడర్కు ఒక వేషం ఉంటుందండి.